Welcome to A P news. Kakinada జిల్లా ఏలేశ్వరం మండలం ఏలేశ్వరం నగర పంచాయతీ చైర్మన్ సత్యవతి చలమయ్య మాట్లాడుతూ ఏపీ న్యూస్ ప్రేక్షకులకు, ప్రత్తిపాడు నియోజకవర్గ ప్రజలకు శుభాకాంక్షలు తెలియజేస్తూ, శాసనసభలో ప్రత్తిపాడు నియోజకవర్గ mla సత్యప్రభ రాజా నియోజకవర్గ సమస్యల గురించి శాసనసభలో నియోజకవర్గాన్ని ఏ రకంగా అభివృద్ధి చేయాలన్న అభివృద్ధికి అనుగుణంగా శాసనసభలో అనేక విషయాలు చర్చించడం జరిగింది. ప్రత్తిపాడు నియోజకవర్గం కాకినాడ పార్లమెంట్లో అత్యధికంగా రైతులు ధాన్యం పండించుకునేందుకు వీలుంటుంది అన్నారు. ఈ కార్యక్రమంలో బోధ చిరంజీవి, జామి ఆదినారాయణ, కడిమిశెట్టి వాసు, బెల్గాని శ్రీను, కాకడ నాగేశ్వరరావు, ఇంజరపు బ్రహ్మం తదితరులు పాల్గొన్నారు.
ఓకేనా?
ఏపీ న్యూస్ ప్రేక్షకులకు, ప్రత్తిపాడు నియోజకవర్గ యావన్ మంది ప్రజానీకానికి హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, ప్రస్తుతం జరుగుతున్నటువంటి శాసనసభ సమావేశాల్లో ప్రత్తిపాడు నియోజకవర్గ శాసనసభ్యురాలుగా శాసనసభలో ప్రత్తిపాడు నియోజకవర్గాన్ని ఏ రకంగా అయితే అభివృద్ధి చేయాలనేటువంటి ఉద్దేశం ఉందో ఆ అభివృద్ధికి అనుకూలంగా శాసనసభల్లో అనేక విషయాలు చర్చించడం జరిగింది. అన్నిటికన్నా ముఖ్యంగా దేశానికి రైతే వెన్నుముక. ఆ వెన్నుముక అనేటటువంటి కార్యక్రమానికి ఏ రకంగా అయితే ఉపయోగపడాలనేటువంటి ఉందో దాని గురించి ఆమె పూర్తి స్థాయిలో కష్టపడటం జరుగుతుంది. శాసనసభలో ఆమె మాట్లాడిన తీరు రైతులందరికీ కూడా చాలా సంతోషదాయకంగా ఉంది. ఇక్కడ మనం గమనించవలసిన విషయం ఏంటంటే, ఏలేరు రిజర్వేర్ ఉంది మనకి. ఈ ఏలేశ్వరం నగర పంచాయతీలో ఏలేరు రిజర్వేర్ ఉంది. కనీసం ఏలేరు రిజర్వేర్ మేము కంటితో చూడడానికి తప్ప మా రైతులకు ఎవరికో ఉపయోగపడేటువంటి పరిస్థితి అయితే ఎక్కడా లేదు. దాన్ని దృష్టిలో పెట్టుకుని శాసనసభ్యులు మాట్లాడిన తీరుకి మనకి పట్టిసీమ ఎత్తిపోతల పథకం ద్వారా ఏలేరు రిజర్వాయర్లో నీరు వచ్చి ఏలేరు రిజర్వాయర్లో ఉన్నటువంటి లెఫ్ట్ కెనాల్ ద్వారా మనకి ఈ ప్రత్తిపాడు నియోజకవర్గం ఎంతైతే ఉందో నియోజకవర్గ విస్తీర్ణం అరవై ఐదు కిలోమీటర్లు మన నియోజకవర్గంలోనే ఈ ఏలేరు లెఫ్ట్ కెనాల్ నీరు ప్రవేశిస్తుంటుంది. పూర్తి స్థాయిలో మెట్ట ప్రాంతం ఉంది మనకి. ఏలేరు రిజర్వాయర్ పక్కన ఉన్నటువంటి తిమ్మరా చెరువుకి, అదే తిమ్మరా చెరువు తర్వాత సుబ్బారెడ్డి సాగర్, చంద్రబాబు నాయుడు సాగర్, అదేవిధంగా పంపా రిజర్వేర్, మెట్ట ప్రాంతంలో ఉన్న అన్నిటి కూడా రైతులకి సాగునీరు ఏలేరు లెఫ్ట్ కెనాల్ వరకు మనం పూర్తి స్థాయిలో నీరు అందించేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇదే కాకుండా ఏలేశ్వరం మండలంలో ఉన్నటువంటి మెరక ప్రాంతంలో ఉన్న జడ్డింగ్ అన్నవరం, తూర్పు లక్ష్మీపురం, గొట్టివానిపాలెన్ని కూడా కలుపుకొని ఈ రిజర్వేర్ నీరు మనం అనుభవించే హక్కును కల్పించుకుంటూ దానికి పూర్తి స్థాయిలో శాసనసభ్యురాలు గారితో ఆవిడ ఇచ్చినటువంటి ఆదేశ ఆవిడ శాసనసభలో అడిగినటువంటి మాటల ప్రకారం అది కానీ మనం శాంక్షన్ చేయించుకోగలిగితే ప్రత్తిపాడు నియోజకవర్గం కాకినాడ పార్లమెంట్లోనే అత్యధికంగా రైతులు ధాన్యాలు కానీ మెట్ట పంట పంటలు కానీ పండించే స్థాయిలో ఉన్నత స్థాయికి అందరూ ఉంటారు. అందుకు కృషి చేస్తున్నందుకు ఆ అమ్మాయి శాసనసభ్యురాలు గారికి, వరుపుల సత్యప్రభ రాజాకి ఏలేశ్వర నగర పంచాయతీ రైతుల తరఫున నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
జై సత్యప్రభ గారికి.